ప్రభుత్వ ఆసుపత్రులకు సంబంధించిన మందులు, ఇంజక్షన్లు తదితర విలువైన వాటిని ఎక్కడో చెత్త కుప్పల్లోనో హాస్పిటల్ పరిసర ప్రాంతాల్లోనో పడేయడం వంటివి చూసే ఉంటాం. కానీ ఇక్కడ మాత్రం గత ఆదివారం అర్ధరాత్రి గుట్టు చప్పుడు కాకుండా ఓ ట్రాక్టర్ నిండా తిరుపతి జిల్లా డక్కిలి ప్రభుత్వ వైద్యశాలకు సంబంధించిన ఇంజక్షన్లు, మందులు తదితర వాటిని లోడ్ చేసి తరలించేస్తున్నారు. ఇదంతా కూడా ఆ హాస్పిటల్ డాక్టర్లు, సిబ్బంది పర్యవేక్షణలోనే జరుగుతుందన్న అనుమానాలు సర్వత్రా వినిపిస్తున్నాయి. వెంటనే ఉన్నతాధికారులు స్పందించి ట్రాక్టర్ లోడుతో వెళ్తున్న మందులపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి ఇందుకు కారకులైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
మేము దిగేసామన్నా.
దిగండి.
లైట్ లైట్ మన పైకి మొత్తం అయ్యా, మొత్తం మెడిసినే.
మొత్తం మెడిసిన్, ఒక్క దగ్గర అట్టపెట్టలేదు,
బాగి
ఒక్క దగ్గర అట్టపెట్టలేదు.
బాగి బాగా అమ్మిడేయి.
వీళ్ళు తెలివిగా వేస్తున్నారన్న, ముందంతా కింద ఉంది.
ఏది ఈ కర్ర తొల్లడు.
ఈ పైన ఉన్నాయన్న. మీరున్నానన్నా, మేము చెక్ చేసుకుంటామా?
రే నువ్వు ఉండరా, మాట్లాడకుండా ఏంది ఓపెన్ చేస్తాను.
కొత్త బాక్సు సీల్ కూడా ఓపెన్ చేయాలా?
నువ్వు లైట్ బాగా అబ్బాయి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.